హలో అండి, బాగున్నారు కదండి అందరూ? నేను కూడా బాగున్నాను, మీ అందరూ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నానండి. చూసారండి మొక్కజొన్న కండలండి. వర్షాకాలం ఈ రోజులు రాగానే వేడివేడి మొక్కజొన్న కండలు తింటూ ఉంటే మనకు చాలా ఆనందంగా ఉంటుంది కాదు, రుచిగా ఉంటుంది కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూసారండి, ఈ మొక్కజొన్న కండల్లో ఉండేటువంటి ఫైబరు అలాగే సి విటమిన్ మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అందులో ఇంకా ఏంటంటే ఉడకబెట్టుకుని కూడా తింటారండి, ఉప్పు వేసి ఉడకబెట్టుకుని, అలాగే కాల్చి తింటారు. ఎన్నో రకరకాలుగా గింజలు తీసుకుని పాయసం వండుకోవచ్చు, అలాగే దోశల కింద వేసుకోవచ్చు అండి, రుబ్బుకుని ఎన్నో విధాలుగా ఉపయోగించుకోవచ్చు అండి. ఏ రకంగా వినియోగించుకున్నా మన ఆరోగ్యం చాలా మంచిదండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా మంచిదండి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు ప్రతిరోజు ఒక్కొక్కటి తినాలండి తప్పనిసరిగాను. అలాగే చూడండి తాటిపళ్ళు చూడండి, వర్షాకాలం ఇవి కూడా సమృద్ధిగా దొరుకుతాయండి. చూసారా, నల్లగా అలా ఉన్నటువంటి కాయలు మనం ఎంచుకోవాలండి. ఎంచుకుని దాంట్లో ఉన్నటువంటి గుజ్జు తీసేసుకుని చక్కగా ఆ గుజ్జుతో మనం ఇడ్లీలు కానీ, మరి అలాగే అట్టు లేక తాటి రొట్టె, గారెలు అన్నీ వేసి తినటం వల్ల ఇది కూడా మంచి బరువు తగ్గటానికి బాగా పనిచేస్తుంది. ఇందులో ఉండేటటువంటి ఆ యొక్క మరి విటమిన్ బి ఎక్కువ ఉంటుంది, అది క్యాన్సర్ రాకుండా కాపాడటానికి వీలవుతుందండి. రక్తహీనత తగ్గిస్తుందండి. తాటిపండులో చాలా మరి ఉపయోగకరమైనటువంటి మరి పోషకాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా అందరూ తినాలండి. చూసారు ఇడ్లీలండి, మేమైతే ఇడ్లీ వేసుకున్నాము, అలాగే తాటి రొట్టె కూడా తయారు చేసుకున్నామండి. ఇడ్లీలు కూడా చాలా బాగుంటాయి. అలాగే తాటి రొట్టె వేసుకుంటే రెండు మూడు రోజుల వరకు పాడవకుండా మనం ఉంచుకుని తినొచ్చండి. చూసారండి, ఆరోగ్యానికి ఎన్నో విధాలు ఉపయోగపడేటటువంటి ఈ యొక్క మనకి ఏదో తేలిగ్గా తీసుకోకుండా వీటిని ఉపయోగించుకోవడం వల్ల మనం చాలా హెల్తీగా ఉండొచ్చండి. మంచి ఆహారం అండి ఇది, తప్పనిసరిగా తీసుకుని. చూసారండి రొట్టె మేము తయారు చేసుకున్నాము, మెత్తగా కేక్లో ఎంత బాగుందో, ఆరోగ్యానికి ఎంత మంచి. మీరు కూడా తినండి. Thanks for watching.